ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. ఈరోజు Khammam జిల్లాలో ఉన్నటువంటి Mb gardens దగ్గర ఉన్నటువంటి శివాలయంలో కోటి దీపోత్సవ కార్యక్రమం చాలా చాలా అద్భుతంగా జరుగుతుంది. మరికొద్ది నిమిషాల్లో కోటి దీపోత్సవ కార్యక్రమం జరగబోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూసారా, చుట్టుపక్కల మొత్తం దీపాలన్నీ ఏర్పాటు చేశారు. గుడిలో కూడా దీపాలు ఉన్నాయి. ఇక్కడ పక్కనే ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా దీపాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ టేబుల్స్లో మొత్తం దీపాలన్నీ ప్రమిదల్లో 360 ఒత్తులు పెట్టడం జరిగింది. మొత్తం కోటి దీపాలు అన్నమాట ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చాలా బాగుంది. మరికొద్ది నిమిషాలు ఈ కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడే అందరూ వస్తున్నారు. ఇదిగో అందరూ మహిళలు, దీపారాధన చేసేవాళ్ళు చాలా మంది విచ్చేస్తున్నారు ఇక్కడికి.
Omnomoshivaya, Haraharamahadeva శంభో శంకర. ఈరోజు కార్తీక మాసం 4వ సోమవారం రోజున ఖమ్మంలో Mb garden ప్రాంతంలో మహాచక్రపీఠం శివాలయం దగ్గర కోటి దీపోత్సవ కార్యక్రమం చాలా చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ వీక్షిస్తున్నారు చూడండి. ఈ యొక్క శివాలయానికి వెనక భాగంలో ఉన్నటువంటి ప్రదేశంలో మహాచక్రపీఠాన్ని, శ్రీచక్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. చాలా చాలా బాగుంది. Haraharamahadeva శంభో శంకర. Omnomoshivaya, Omnomoshivaya, Omnomoshivaya. కోటి దీపోత్సవ కార్యక్రమానికి మహిళలు పెద్ద సంఖ్యలో విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ ఉమామహేశ్వరరావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని స్వయంగా నిర్వహించడం జరుగుతుంది. చాలా చాలా బాగుంది. ఆహా, చల్లని సాయంత్రం వేళ ఈరోజు కార్తీక మాసం 4వ సోమవారం రోజున భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించుటకు ముఖ్య అతిథులుగా మన మాజీ స్పీకర్ గారు మధుసూదనాచారి గారు మరికొద్ది నిమిషాల్లో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది శివపార్వతుల ఉత్సవమూర్తులు. అదేవిధంగా స్ఫటికలింగం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
Omnomoshivaya, Omnomoshivaya, Omnomoshivaya. Parvati పరమేశ్వరుల యొక్క దర్శనం కలగడం మనకి ఎంతో భాగ్యం. స్వామివారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. స్వామివారిని దర్శిస్తే అనేక పాపాలు తొలగిపోయి అంతా శుభమే జరుగుతుంది. Omnomoshivaya, Omnomoshivaya. Haraharamahadeva శంభో శంకర, Haraharamahadeva శంభో శంకర. Omnomoshivaya, Omnomoshivaya. స్ఫటికలింగం చాలా బాగుంది. ఈ యొక్క ఆలయంలో చాలా ప్రత్యేకత ఉంది. భక్తులు స్వయంగా వెళ్ళి స్వామివారికి అభిషేకాలు చేయవచ్చు. అదేవిధంగా స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేయొచ్చు. చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అలాగే మరికొద్ది నిమిషాల్లో కోటి దీపోత్సవ కార్యక్రమం ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు. మన యొక్క ముఖ్య అతిథి రాబోతున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ ట్రాఫిక్ సిబ్బంది కానీ పోలీసు వారు కానీ చాలా చక్కగా చూస్తున్నారు. అత్యధికంగా మహిళలు ఈ యొక్క కోటి దీపోత్సవానికి రావడం జరిగింది. ఇందాకటి కంటే ఇప్పుడు చాలామంది విచ్చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో ఇప్పుడు. అదేవిధంగా లైటింగ్స్ కూడా చాలా బాగున్నాయి కనిపిస్తుంది. కోటి దీపోత్సవ కార్యక్రమానికి ఒత్తులు, ప్రమిదలు, నూనె స్వయంగా ఆలయ అర్చకులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిరికొండ మధుసూదనాచారి గారు విచ్చేయడం జరిగింది. స్వాగతం సుస్వాగతం పలికారు అర్చకులు.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అంటే ఏదైతే చిన్న కంటికి కనపడనటువంటి నలుసు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఏనుగుల వరకు, ఇంకేదైనా సింహాల వరకు అన్నీ కూడా జన్మించడానికి కారణమైనటువంటి తల్లి మాత్రమే. తత్స వితుర్వరేణ్యం భర్గో, భర్గో అంటే శివుడు, పరమేశ్వరుడు, వెంకటేశ్వర స్వామి అందరూ. దేవస్య ధీమహి, మహి అని అంటే భూమి, ఈ మహి మీద జన్మించాలి అని అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా తల్లి గర్భం నుంచి మాత్రమే జన్మించాలి. అది పువ్వు కావచ్చు, ఆకు కావచ్చు, చెట్టు కావచ్చు, పుట్ట కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ధియో యో నః ప్రచోదయాత్ అంటే వికసించాలన్నా పుట్టాలన్నా అటువంటి తల్లి అమ్మ ఎవరైతే ఉందో ఆ అమ్మ క్షేమంగా ఉండాలి అని అంటే తనకేం బాగుండాలండి? కంపల్సరిగా తను గర్భం బాగుండాలి, తను విత్తనం కారణమైనటువంటిది ఏదైతే ఉందో అది ఈ నువ్వుల నూనెలో మాత్రమే ఉంది. ఒకటి పత్తి, రెండు నువ్వుల నూనె. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఇంట్లో దీపారాధన చేసుకుంటూ పత్తి వెలిగించుకుంటూ 360 రోజులలో మిగతా అంటే ఆ 3 రోజులు తీసేసి మిగతా టైం ఏదైతే ఉందో తను తప్పనిసరిగా వాసన చూస్తే తప్పనిసరిగా తనకి ఎటువంటి గైనిక్ ప్రాబ్లమ్స్ ఉండవు. అది కూడా ఇక్కడ ఉన్నటువంటి అంటే ఎక్కడైతే ఉందో ఇక్కడని కాదు, ఈ దీపాన్ని వెలిగించుకొని దీని వాసన 5 నిమిషాలు చూస్తే చాలండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఒత్తిలో నువ్వుల నూనె, నువ్వుల నూనెలో ఒత్తి, దాని కింద వెండో బంగారమో ఇంకేదో ఇంకేదో ఉండాల్సిన అవసరం లేదు. ఉండాల్సింది ఏంటి అని అంటే మట్టి ప్రమిద మాత్రమే. మట్టి ప్రమిదలో ఒత్తి వేసి నూనె పోసి ఒత్తి వేసి దాన్ని వెలిగించి 3 సార్లు వాసన చూడగలిగితే, 3 రోజులు వాసన చూడగలిగితే గైనిక్ ప్రాబ్లమ్స్ ఉండవు. నేను ప్రయోగపూర్వకంగా చూడటం జరిగింది.
దీపారాధన యొక్క ప్రాముఖ్యాన్ని గురించి, అదేవిధంగా నువ్వుల నూనెలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గురించి, ఈ యొక్క కార్తీక దీపాల గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇప్పుడు మన గౌరవనీయులు మధుసూదనాచారి గారు కోటి దీపోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. Haraharamahadeva శంభో శంకర, Haraharamahadeva శంభో శంకర. అందరికీ కార్తీక కోటి దీపోత్సవ శుభాకాంక్షలు. కోటి దీపోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరూ అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందరూ భక్తి శ్రద్ధలతో ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. Haraharamahadeva శంభో శంకర, Omnomoshivaya, Omnomoshivaya. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని మనం వీక్షిస్తున్నందుకు చాలా ధన్యులు. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Omnomoshivaya, Omnomoshivaya. భక్తులందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. Omnomoshivaya.
చాలా చాలా అద్భుతంగా ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం చాలా అద్భుతంగా జరగడం జరిగింది. YouTube channel.
అలాగే ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శివలింగం ముందు మహిళలు భక్తి శ్రద్ధలతో దీపారాధన కూడా చేయడం జరిగింది. Omnomoshivaya, Omnomoshivaya. Haraharamahadeva శంభో శంకర, Haraharamahadeva శంభో శంకర. అదేవిధంగా కోటి దీపోత్సవ కార్యక్రమం అనంతరం భక్తులు అందరూ పెద్ద సంఖ్యలో విచ్చేసి ఆ పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు పొందడం జరిగింది. కోటి దీపోత్సవ కార్యక్రమం రోజున ఆలయ ప్రాంగణం అంతా భక్తులతో చాలా చాలా అంగరంగ వైభవంగా విలసిల్లుతుంది. చూడండి, దీపాలతో ఎంత కళకళలాడుతుందో ఆలయ ప్రాంగణం మొత్తం. Haraharamahadeva శంభో శంకర, Haraharamahadeva శంభో శంకర. అదేవిధంగా ఆలయ ప్రాంగణం ముందు స్వామివారి యొక్క చిత్రపటం చూడండి, చాలా అద్భుతంగా ఉంది. Omnomoshivaya. చాలా చక్కగా పెయింటింగ్ చేశారు.
ఈ ఒక్కసారి అద్భుతాన్ని వీక్షించండి. ఆలయ ప్రాంగణం కోటి దీపోత్సవాలతో చాలా అద్భుతంగా ప్రకాశవంతంగా వెలిగిపోతుంది. దివ్యమైనటువంటి కాంతులు విరజిల్లుతుంది. ఆహా, ఇలాంటి దర్శన భాగ్యం పొందడం ఎంత అదృష్టమో. ఓం దుర్గాయే నమః. ఓం దుర్గాయే నమః. ఓం దుర్గాయే నమః. జై భవానీ.
ఓకే ఫ్రెండ్స్, నా యొక్క వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవింద గోవింద గోవింద. Omnomoshivaya. Haraharamahadeva శంభో శంకర.